ఉప్పెనచే చెడు తరువు ఒకప్పుడు విత్తనము పుచ్చు ఆరింటికి తిప్పలు దప్పవు ధరయే తిప్పలు తానెరుగదిట్లు తెలుసుగాదోయి. తను వెరుక బయలుల నట్లెరుగోయి. గొప్పైన గురువు బోధ చొప్పున నెరిగి ఈ తిప్పలు గల వాటిని తప్పదీసితే చాలు తెలుసుగాదోయి. తను వెరుక బయలుల నట్లెరుగోయి.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానందరాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమద్భాగవత కృష్ణ ప్రభుదేశికేంద్రుల వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంపక శుద్ధ నిర్గుణతత్వ కందార్థ దరువులలో మనం ఎరుకను విడిపించుటలో చివరి కందార్థం అనగా ఇరవై రెండవ కందార్థాన్ని ముచ్చటించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో తనువుతో పాటే ఎరుక వచ్చినదని, అవి విడివిడిగా లేవని, ఆ వచ్చినటువంటి ఎరుక ఏదైతే ఉన్నదో అది తనువును ఎరుగుతుంది, తనను ఎరుగుతుంది. అయితే తనువు లేనప్పుడు అది తనను ఎరగలేదు, దేహమును ఎరగలేదని, అచలమున్నది అనేటువంటి విషయాన్ని అనుమానరహితంగా ఎవరైతే అంటే ఎరుక రహితంతో ఎవరైతే కంటారో అప్పుడు ఆ ఎరుక తనను తాను చూసి తానే సిగ్గుపడి లేనిదవుతుందని దృఢం చేసినటువంటి గురుదేవులు ఈ కందార్థం ద్వారా నాయన శిష్య, ఉప్పెనచే జడు తరు ఒకప్పుడు విత్తనము బుచ్చు నారింటికి ఈ తిప్పలు తప్పవు, ధరయే తిప్పలు తానెరుగదిట్లు తెలుసు గదోయి, తను వెరుక బయలులా నట్లెరుగోయి. ఇక్కడ మూటిని పోల్చి చెప్తున్నారు మనకు అవగాహన సరిగా అయ్యేందుకు, గురువాక్యం విచారణ అందుకునేందుకు చెప్తున్నారు గురుదేవులు. శిష్య, ఉప్పెనచే జడు తరు ఒకప్పుడు అంటే ఉప్పెనచే జడు తరువు ఒకప్పుడు విత్తనము పుచ్చు.
ఒక చెట్టు ఉన్నది శిష్య, ఒక మంచి మహావృక్షం. అది ప్రకృతి వైపరీత్యమైనటువంటి గాలివానల కారణంగా అది వేళ్లతో సహా పెకలింపబడి నేల కూలిపోతుంది. దానికి ఆ లక్షణం ఉన్నది. అది ఏ రోజుకైనా నేల కూలవలసినటువంటి లక్షణం చెట్టుకున్నది. అది శాశ్వతం కాదది. అలా చెడే లక్షణం ఉన్నది. అదే లక్షణం ఈ మేన్మర్రికి కూడా ఉన్నది శిష్య. అయితే ఇంకొకటి, ఒకప్పుడు విత్తనము పుచ్చు, విత్తనాల్ని మనం దాచుకుంటాం. అవి ఈ సూక్ష్మ క్రి క్రిములు, పురుగులు వాటి వల్ల పుచ్చిపోయేటువంటి లక్షణం దానికి ఉన్నది. అంటే అంకురం పనికి రాకుండా పోయేటువంటి లక్షణము విత్తనానికి ఉన్నది. వీటి రెంటికి ఉన్నది శిష్య లక్షణం. చెట్టుకు ఉన్నది, విత్తనముకు ఉన్నది నాయన. ఆ రెంటికి ఈ తిప్పలు తప్పవు. ఆ రెంటికి ఏ తిప్పలు తప్పవు? చెడిపోయేటువంటి తిప్పలు తప్పవు, మార్పు చెందేటువంటి తిప్పలు తప్పవు. గాలివానకు చెట్టు నేల కొరిగిపోతుంది. వేరే కారణాల రీత్యా విత్తనము పుచ్చిపోతుంది, మొలకెత్తేటువంటి గుణం లేకుండా. వాటింటికి ఉన్నవి ఆ తిప్పలు. ఆ రెంటికి ఈ తిప్పలు తప్పవు. అయితే ధర ఏ తిప్పలు తానెరుగ దిట్లు తెలుసు కదోయి. భూమికి ఆ చెట్టు కూలిపోయిందని కానీ విత్తనం పుచ్చిపోయిందని కానీ ఆ తిప్పలు భూమికి ఉంటాయా? భూమికి ఏనాడు తెలియదు. ఆ తిప్పలతో సంబంధమే లేదు పుడమికి. చెట్టు ఉన్నా ఎరుగదు, చెట్టు కూలినా విరగదు, విత్తనము పుచ్చినా ఎరుగదు, పుచ్చకున్నా ఎరుగదు. అది తెలుసు కదా నాయన నీకు. ఇప్పుడు నేను చెప్పినటువంటి విషయం నీకు ఎరుకే కదా శిష్య. తద్విధానంగా శిష్య తను వెరుక బయలులా నట్లెరుగోయి. ఇక్కడ తను ఏమై ఉన్నది? ఉప్పెనచే చెడేటువంటి వృక్షమై ఉన్నది. ఎరుకేమై ఉన్నది? పుచ్చిపోయేటువంటి లక్షణం అయ్యే విత్తనమై ఉన్నది. ఇక బయలే ధరలాగా కదలక ఉన్నది. అలా తెలుసుకోనాయన. అయితే ఎప్పుడు తెలుస్తుంది ఇది? గొప్పైన గురుబోధ చొప్పున నెరిగి, తోరమైనటువంటిది, సనాతనమైనటువంటిది, గురు శిష్య సాంప్రదాయముగా మనము అందుకోవలసినటువంటిది, అలాంటి ఘనమైనటువంటిది పరిపూర్ణ బోధ. ఇది నాకు నేనుగా తెలుసుకునేటువంటిది కాదు. ఇది ఇది గురుముఖతః ఎరుగవలసినదే, గురువాక్యరీతిగా విచారించవలసినదే, గురు కటాక్షముచే పొందవలసినది ఇది. అప్పుడు కానీ ఇది అపరోక్షం కాదు, ఇది పరోక్షంగానే ఉంటుంది.
గొప్పైన గురుబోధ చొప్పున అంటే తద్విధానంగా ఎరగాలి. గురుబోధను గురు శిష్య న్యాయముగా ఎరగాలి. ఎరిగిన పిమ్మట ఏమవుతుంది? పై తిప్పలు గలవాటిని తప్ప తీసితే చాలు. ఏ తిప్పలు గలవాటిని? ఈ నశించేటువంటి తిప్పలు ఎట్టయితే చెట్టుకి నాశనమయ్యే తిప్పలు, విత్తనానికి నాశనమయ్యే తిప్పలు ఉన్నాయో తద్విధానంగానే ఈ తనువుకు ఎరుకకు నశించేటువంటి తిప్పలు ఉన్నాయి. రాకపోకలు అనేటువంటి తిప్పలు ఉన్నాయి నాయన. ఈ రాకపోకలు అనబడేటువంటి జనన మరణములు అనబడేటువంటి భ్రాంతి ఏదైతే ఉన్నదో ఆ తిప్పలను తీసివేసినట్లయితే చాలు శిష్య. తెలుసు కదో, ఈ తెలుసు కదా నాయన. ఏమి సంశయరహితంగా తెలియజేస్తున్నారు మనకు కృష్ణప్రభు దేశికేంద్రులు వారు. తను వెరుక బయలులా నట్లెరుగోయి అని మనకు తెలియజేశారు నూట ఐదవ కందార్థము ద్వారా. ఇతి శ్రీమద్భాగవత కృష్ణ విరచిత ద్వైతాద్వైతరహిత పరమతత్వే ఎరుక మోక్షం నామ షష్ఠోధ్యాయః. జై గురుదేవా.